Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈ రోజైతే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్ ఎప్పటి నుంచో అడుగుతున్న ఒక రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇంకా ఈరోజు ఆ రెసిపీ మీరు చూసిన తర్వాత, అంటే ఎవరు అడిగారో వాళ్ళు చూసిన తర్వాత ఖచ్చితంగా మెసేజ్ అయితే పెట్టండి మర్చిపోకుండా. ఇంకా ఈరోజైతే నేను మనకి రేషన్లో దొరికే రేషన్ బియ్యంతో మెత్తగా కుష్బూ ఇడ్లీ అయితే తయారు చేయబోతున్నానండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రేషన్లో ఇచ్చే బియ్యంతోనే కుష్బూ ఇడ్లీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. నేను ఈ కుష్బూ ఇడ్లీ తయారు చేయడం కోసం పచ్చి బియ్యం ఉపయోగిస్తున్నాను. మన ఊరు సైడ్ వచ్చేసి పచ్చి బియ్యం ఇస్తారు కదా, ఇక్కడ తమిళనాడులో వచ్చేసి ఉప్పుడు బియ్యం కూడా ఇస్తారనమాట. నేను ఉప్పుడు బియ్యం పచ్చి బియ్యం కలిపే చేస్తాను. కానీ మన సైడ్ వచ్చేసి ఇప్పుడు బియ్యం ఇవ్వరు కాబట్టి పచ్చి బియ్యంతో ఏ విధంగా మెత్తటి ఇడ్లీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. అదే కుష్బూ ఇడ్లీ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం వీడియోలోకి వెళ్ళి. ఇంకా దానికోసమైతే నేను ఒక మూడు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. చిన్న గ్లాసు టీ గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. నేను వచ్చేసి వీడియో కోసమే చేస్తున్నాను, సో అందుకని చెప్పేసి తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను. మీరు కనుక ఎక్కువగా చేసుకోవాలనుకుంటే కనుక పెద్ద గ్లాస్ తీసుకోండి. ఇంకా పచ్చి బియ్యం వచ్చేసి రేషన్లో దొరికేవి ఎక్కువగా తౌడు ఉంటుందన్నమాట. అంతేకాకుండా చిన్న చిన్న పెంకు పురుగులు కూడా ఉంటాయి కదా, శుభ్రంగా అయితే కడగాలి. అది ఎలా అని చెప్తాను. ఇంకా ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో ఆ గ్లాస్తోనే ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకుంటున్నానండి. మీరు సాయి మినపప్పు అన్న వాడచ్చు, లేదంటే కనుక పొట్టు ఉంటుంది కదా అది కూడా వాడచ్చు అనమాట. ఇంకా తర్వాత చూసారంటే ఏ గ్లాస్లో పప్పు బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వచ్చేసి సగ్గు బియ్యం అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత వీటన్నిటిని శుభ్రంగా కడిగి నానబెట్టాలి. బియ్యం వచ్చేసి బాగా కడగాలండి. నేను ముందు చెప్పాను కదా, మనకి రేషన్లో దొరికే బియ్యం వచ్చేసి ఆ తౌడు ఎక్కువ ఉంటుంది, డస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి శుభ్రంగా నానబెట్టే ముందే ఒక ఐదారు సార్లు కడగాలండి. ఇంకా మినపప్పు అయితే రెండు మూడు సార్లు కడుగుతాను. కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టేస్తాను అనమాట. నానబెట్టేసి ఆ వాటర్తోనే పిండి రుబ్బుతాను నేను. మా షాప్లో చేసినప్పుడు కూడా అలాగే చేస్తాను. ఎందుకంటే మినపప్పు నానబెట్టిన తర్వాత మళ్ళీ కడగకూడదు అనమాట. ఎందుకంటే జిగురు అనేది లేకుండా ఉంటుంది పిండిలోను. అందుకని చెప్పేసి నేను ఆ విధంగా చేస్తా. ఇంక ఇక్కడ మీరు చూసారంటే బియ్యం, పప్పు, సగ్గుబియ్యం అయితే కడుక్కొచ్చేసానండి. సగ్గుబియ్యం అయితే ఒకసారి కడిగాను అంతే అనమాట. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే బియ్యంలో నీళ్ళు పోసేసి ఒక ఐదు గంటలను నానబెట్టాలి. అందుకని చెప్పేసి నీళ్ళు పోస్తున్నాను. బియ్యం ఒక ఐదు గంటలు నానబెడతాను. పప్పు పప్పు సగ్గుబియ్యం గంట నానితే సరిపోతుంది. ఇంకొకే పని అయిపోతుంది కదా అని చెప్పేసి నేను మూడు అయితే నానబెట్టేసానండి. ఒక ఫైవ్ అవర్స్ పైన నానబెట్టాను నేను. నేను నానబెట్టేసి షాప్కి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళొచ్చిన తర్వాత లేట్ నైట్గా అయితే రుబ్బేసి ఉంచాను పిండి అయితేను. మ్యాక్సిమం ఒక ఐదు గంటలు నానితే సరిపోతుంది బియ్యం అయితే. ఇంకా చూసారంటే తర్వాత చూస్తున్నానండి, పప్పు, బియ్యం, సగ్గు బియ్యం మొత్తం అంతా బాగా నాని అనమాట. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. సగ్గుబియ్యం వచ్చేసి పెద్దగా ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. పిండిగా ఉంటుంది చూసారు సగ్గుబియ్యం, అది తీసుకోవాలి. ఇంక ఇప్పుడు గ్రైండ్ చేయాలన్నమాట. నేనైతే ముందుగా పప్పు అయితే గ్రైండ్ చేసేస్తాను.
పప్పు నలిగేలోపు బియ్యం ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేస్తానండి. అప్పుడే పిండి అనేది తెల్లగా ఉంటుందన్నమాట. ఇంక చూసారంటే పప్పు అయితే వేస్తున్నాను గ్రైండర్లో. ఈ గ్రైండర్ కొత్త గ్రైండర్ అండి, ఇప్పుడే ఉపయోగిస్తున్నాను. నేను ఆల్రెడీ సీజనింగ్ చేసేసాను, శుభ్రంగా తోమేసాను అనమాట. లోపల మట్టి అంతా తోమేసిన తర్వాత కడిగేసి కొన్ని బియ్యం నానబెట్టి రుబ్బేసి అది కూడా వంపేసి ఇప్పుడు పిండి అయితే రుబ్బుతున్నాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పప్పులో వాటర్ ఉందనమాట. ఎప్పుడు పప్పు వాటర్తో పాటు వేయకూడదండి. వేసినప్పుడు ఏమవుతుందంటే పప్పు నలుగుతూ ఉండి దూదిలా వస్తుందనమాట. అలా రాకుండా అణిగిపోయినట్లు అయిపోతుంది. నేను చెప్పాను కదా షాప్ నుంచి రాగానే లేట్ నైట్ చేస్తున్నానని చెప్పేసి ఒక పక్కనేమో నిద్ర వచ్చేస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి అలా వేసేసాను, అదే నలుగుతుంది కదా అని చెప్పి. కానీ ఏమైందంటే పప్పు వచ్చి పలచన అయింది. పర్వాలేదు, మనం తీసేసినా కూడా కాసేపట్లో అది గట్టిగా అయిపోతుంది. ఇంకా అయితే తీయడం కష్టమైపోయింది అనమాట ఇందులోంచి. సో మీకు ఎలాగో పప్పు రుబ్బడం తెలుసు కాబట్టి పప్పు రుబ్బేటప్పుడు చూసుకోండి. ఇంకొక మిస్టేక్ ఏం జరిగిందంటే ఇక్కడ నేను బియ్యం రుబ్బి వంపేసానని చెప్పాను కదా, అప్పుడు బియ్యం తెల్లగానే వచ్చినాయని చెప్పి అనుకున్నాను. మరి పప్పు రుబ్బినప్పుడు కలర్ చేంజ్ అయిందనమాట. మామూలుగా తెల్లగా ఉంటుంది కదా పిండి, అలా కాకుండా కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. ఇంక సర్లే అని చెప్పేసి ఇంక పక్కన పెట్టేశానండి దాన్ని. ఇప్పుడు దీంట్లోనే నానబెట్టిన బియ్యం వేస్తున్నాను. తర్వాత నానబెట్టి ఉంచిన సగ్గుబియ్యం కూడా వేసేస్తున్నాను. సగ్గుబియ్యం ముందు కూడా వేసేసి బాగా రుబ్బేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు అనమాట. గ్రైండర్లోనే చేయాల్సిన అవసరం లేదు, మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇంకా వేసిన తర్వాత దీంట్లో తగిన నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేయాలి. చాలా మెత్తగా ఉండాలన్నమాట. మనకి ఈ బియ్యం వేస్తాం కాబట్టి అక్కడక్కడ ఉండిపోతూ ఉంటాయి. కొంచెం నీళ్లు చల్లుతూ ఈ పిండిని కూడా రుబ్బేయండి. నేను మూత పెట్టి ఒక ఎనిమిది నిమిషాల తర్వాత అనుకుంటా చూసాను, అప్పటికి బాగా నలిగిపోయింది. ఎందుకంటే కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను, త్వరగా నలిగిపోయింది అనమాట. ఇలా ఉంటే సరిపోతుందండి. పలచగా ఉంది కదా అని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదు. పిండి మనం రుబ్బినప్పుడు పలచగా ఉన్నా అది వచ్చేసి పులిసిన తర్వాత గట్టిగా అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి దానికోసం ప్రత్యేకించి నీళ్ళుగా అయిపోయిందని చెప్పి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడ మీరు ఆ పప్పు పిండి చూసారంటే చూసారా కొంచెం గట్టిగా ఉంది, అది పులిసినట్లు అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను ధైర్యంగా వదిలేసాను. రోజు పిండి రుబ్బుతాను కదా కేజీల లెక్కన, నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను బియ్య పిండి అయితే వేస్తున్నానండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను. చాలామంది ఏంటంటే వేసే ముందు ఇడ్లీ కానీ దోశ కానీ వేసే ముందు ఉప్పు వేస్తారు. నేనైతే ఇంట్లో పిండి రుబ్బానంటే నేను అప్పటికప్పుడే పిండిలో ఉప్పు కలిపేసి పెట్టేస్తాను అనమాట. శుభ్రంగా అయితే ఉప్పు కలిపేసాను, చూసుకున్నాను ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పొద్దున్నే చూస్తానండి. పొద్దున్న పిండి పులిసిందా లేదనేది తెలుస్తుంది అనమాట.
ఇంకా రాత్రి ఆ పిండి అయ్యేటప్పటికి పన్నెండు పావు ఎంతో అయిందనమాట. రాత్రంతా పిండి పులవ పెట్టాను. పొద్దున్న ఒక ఏడున్నర టైంకి అయితే తీసి చూస్తున్నాను చూడండి. బాగా పొంగిపోలేదు, అలా అని పొంగకుండా కూడా లేదనమాట. మనం సగం పెట్టాం కదా పిండి, ఫుల్గా అయితే వచ్చింది. ఇలా ఉంటే సరిపోతుందనమాట. చాలా చక్కగా మనకి ఇడ్లీ బ్యాటర్ అయితే తయారైపోయిందండి. ఇప్పుడు దీంతో ఇడ్లీలు ఎలా వేయాలని చెప్పి చూద్దాము. ఇడ్లీ రేకు తీసుకున్నానండి. దానికి కాస్త ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. చాలామంది వచ్చేసి క్లాత్ పెట్టి కూడా వేస్తారు కదా, క్లాత్ వైట్ క్లాత్ వచ్చేసి తడిపేసి కూడా మీరు వేసుకోవచ్చు. ఇడ్లీలు వచ్చేసి డిమోల్డ్ చేసినప్పుడు బాగానే వస్తాయి. ఇక్కడ మళ్ళీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇడ్లీ బ్యాటర్ వేద్దామని చెప్పేసి అనుకుని మర్చిపోయాను అనమాట. పాస్ బటన్ నొక్కేసి ఇడ్లీ అంతా ఉడికిపోయిన తర్వాత ఎడిటింగ్ చేసినప్పుడు చూశాను. ఇంకా రేకుంటే మళ్ళీ మా పాపని కొంచెం ఇడ్లీ వేసినట్లు వేయమ్మని చెప్పేసి నేను కుకింగ్ పని అయితే చూసుకున్నాను అనమాట. ఆ చిన్న ముక్క మళ్ళీ తీసి అందులో కలిపానండి. ఇంకా నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడే మనం ఇడ్లీ రేకులు అనేవి పెట్టాలి. నీళ్ళు బాగా మరుగుతుంటే సిమ్లో పెట్టి ఇడ్లీ రేకులు అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇడ్లీ రేకులు పెట్టిన తర్వాత మూత పెట్టి పెద్ద బర్నర్లో అయితే మీడియం మంటలోను, చిన్న బర్నర్లో అయితే ఎక్కువ మంటలోను పెట్టి పది నిమిషాలు ఉడికించాలండి. పది నిమిషాల తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. నేను పెద్ద బర్నర్లో మీడియం మంటలో పెట్టాను. చాలా పర్ఫెక్ట్గా మనకి రేషన్ బియ్యంతో కుష్బూ ఇడ్లీ అయితే తయారైపోయిందండి. కాస్త చల్లారిన తర్వాత ఇడ్లీలు అయితే తీసేస్తాను. ఎలా చెక్ చేయాలంటే చాకు ఏదైనా గుచ్చి చూడండి, లేదంటే కనుక చేయి తడి చేసుకుని ఈ విధంగా ముట్టుకుని చూసారంటే పిండి అనేది అంటుకోకుండా వస్తుందన్నమాట. కరెక్ట్ టైం అయితే పది నిమిషాలు. నీళ్లు మరిగేటప్పుడే మనం ఇడ్లీ రేకులు అనేవి పెట్టాలి. ఇవి మాత్రం మిస్ అవ్వకుండా గమనించండి. నేను రెండు రేకులు ఇడ్లీ అయితే వేశాను. మన సబ్స్క్రైబరు ఎప్పటి నుంచో ఆవిడ అడుగుతున్నారనమాట. పాపం ఎన్నిసార్లు అడిగారో, ఆవిడ కోసమే నేను గ్రైండర్ తీసుకుని ఈరోజు ఈ రెసిపీ అనేది చేయడం జరిగిందండి. ఇలాగే మీకు ఏమైనా నచ్చిన రెసిపీస్, ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే కనుక నన్ను అడగండి, ఖచ్చితంగా నేను తయారు చేసి పోస్ట్ చేస్తాను. కొన్ని కొన్ని నేను తిన్నాను అనమాట. అటువంటి అయితే నేను పోస్ట్ చేయలేను. బోటీ లాంటివి, పొట్లకాయ లాంటివి నేను తిన్ను, అవి మాత్రం నేను పోస్ట్ చేయలేను. మిగతా అన్నీ పోస్ట్ చేస్తాను. ఇంకా చూడండి ఎంత బాగుందో కదా ఇడ్లీ అయితేను. మనకి పప్పు రుబ్బినప్పుడు కొంచెం కొత్త గ్రైండర్ కాబట్టి కలర్ చేంజ్ అయ్యింది. పాత గ్రైండర్ అయితే కనుక ఇంకా తెల్లగా అయితే ఇడ్లీ వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా రోజుల క్రితం వీడియో కూడా పోస్ట్ చేశాను నేను, రేషన్ బియ్యంతో ఏ విధంగా ఇడ్లీ చేయాలని చెప్పేసి. అది ఏ మూల ఉందో నేనే వెతకాలన్నమాట. ఇంకా ఈ రోజైతే మన సబ్స్క్రైబరు ఎప్పటి నుంచో అడుగుతున్న రేషన్ బియ్యంతో ఇడ్లీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇంకా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక, సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల బేకింగ్ రెసిపీస్ ఉంటాయి, కుకింగ్ రెసిపీస్ ఉంటాయి, ముఖ్యంగా ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.